సినిమా-సరదా. సినిమా చూద్దాం సినిమా చూద్దాం అనుకుంటున్నాం అందరము. అమ్మా నాన్న సంబరపడినా మేమందరము తొందరపడినా తొలివారంలో బుకింగ్ బందు, మలివారంలో కరెంటు బందు, మూడో వారం సరదా లేదు, నాలుగో వారం డబ్బుల్లేవు. ఆటంకాలు రాకుంటేను తీరా వెళ్ళే రోజొకటొస్తే అయితే గీతే ఆరావుల పొడి, తండా తండా షరబత్ సోడా, గరం గరం చీనా బాదం అన్నీ కొనమని అల్లరి వద్దని అమ్మ పెట్టే షరతులు అన్నీ ఒప్పేసుకుంటాం టామ్ టామ్. ఎనిమిది గంటల కల్లా తెమిలి హాలు దగ్గరికి వెళ్ళేసరికి గుంపుల గుంపుల జనసమ్మర్దం గేటుల దగ్గర తోపులాటలో. కుయ్యో మొర్రో అంటూ వెళ్ళి లోపల జాగా వెతికి విసిగి గాలి తగలని పంకా కింద నల్లుల బెంచి లైతే మంచిది నిద్ర రాదని వేశారేమో అనిపించే ఆ బెంచీల మీద కునికి పాట్లు పడుతూ లేస్తూ హ హాయ్ అని ఆవులిస్తూ సినిమా చూసాం సినిమా చూసాం. మధ్యన పాపాయి లేచేడుస్తే ఊరడించమని కేకలు వస్తే పాడు పిల్లలను వెంట వేసుకొని సినిమా చూడ్డం బుద్ధి తక్కువని అమ్మ విసుగుతో అవతలికెళ్తే అయ్యయ్యో డబ్బులు దండగ అయినాయే అని నాన్నకు బెంగ. డబ్బులు పోయి నిద్రపోయి సరదా లేదు సరే కదా. ఉదయం నిద్ర లేచేసరికి పొద్దెక్కిందని ఒకటే గోల. సినిమా వద్దు వద్దంటే వద్దే వద్దు. రచన మహేశ్వర్ మద్రాసు.